హలో అండి, నమస్తే. Welcome back to our channel Sai Devi natural home. ఇప్పుడు మనం చేసుకుంటున్నామండి స్వీట్ ఐటమ్ అండి, అదే సేమియా కేసరి అండి. చాలా బాగుంటుందండి స్వీటు. అదిగోండి, ఒక బాండీలోకి నెయ్యి తీసుకున్నాను. నెయ్యి కరిగేంత వరకు చూసి అదిగోండి సేమియా కొద్దిగా జీడిపప్పు ఉంటే వేస్తున్నానండి. రెండు ఇంకా కలిపి వేసేస్తున్నానండి. రెండు ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలండి. కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేపించుకోవాలండి బాగాను. అప్పుడే టేస్ట్ అనేది కేసరికి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఈ స్వీట్ మనం ఫంక్షన్లోనూ అలా తింటూ ఉంటాం కదండి, చాలా బాగుంటుంది కదండి ఈ స్వీట్ అయితేని. నాకైతే చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది. అదిగోండి ఏగిపోయింది. ఇంక నేను ఒక పక్కన గిన్నెలోకి తీసేసుకున్నాను. అందులోకి వాటర్ వేస్తున్నానండి. వాటర్ వేసిన తర్వాత వాటర్ కొద్దిగా కాగిన తర్వాత అదిగోండి కొద్దిగా ఒక ఇలాచి చితక కొట్టుకుని వేసుకున్నానండి కొద్దిగా. అలాగే కొద్దిగా వేడెక్కిన తర్వాత సేమియాలు జీడిపప్పు కూడా కలిపేసానండి. ఇంకా దాన్ని బాగా ఒకసారి కలియబెట్టి మూత పెట్టుకోవాలండి. అది బాగా ఉడకాలండి. సేమియా బాగా కూడా ఉడికిన తర్వాత నీళ్ళు మొత్తం కొద్దిగా ఎగిరిపోవాలండి. అప్పుడే మనం బెల్లం వేసుకోవాలి. అందుకే మూత పెట్టి ఇదిగో చూసారా, నీళ్ళు మొత్తం ఎగిరిపోయినాయి కదండి. ఇప్పుడు బెల్లం వేసుకుందాము. బెల్లంతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే పంచదార కూడా చేసుకోవచ్చు, కానీ బెల్లం ఇంకా బాగుంటుంది కదా చేసుకుంటేనే, ఆరోగ్యానికి కూడా మంచిది కదండి బెల్లం. అందుకనేసి బెల్లంతో చేశానండి. అదిగోండి బెల్లం కరిగేంత వరకు మళ్ళీ మూత పెట్టి కొంతసేపు అలా ఉడికిద్దామండి. అదిగోండి బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత చూసారా ఎంత బాగా కనిపిస్తుందో కలర్ఫుల్గా. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. అలా ఒకసారి కలిపేసుకుని దానిపైన కొద్దిగా నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది కదా, టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది కదండి టేస్ట్, అందుకని నెయ్యి వేసుకున్నానండి. అలాగే ఇంకా కొద్ది అలా జస్ట్ తిప్పేసి ఇంకా మన స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకున్నాను. Thank you for watching అండి. Thank you. Please.